అటో ఇటో పంచాయతీ పోల్స్ ముగిశాయి. వెంటనే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెడతారన్న టాక్ వినిపించింది. కానీ పంచాయతీ ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణ ప్రభుత్వం వ్యూహం మార్చిందన్న ప్రచారం స్టార్ట్ అయింది. సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్న లక్ష్యం రీచ్ కాకపోవడంతో ప్లాన్ బి ఇంప్లిమెంట్ చేసే ఆలోచనలో ఉందట. పంచాయతీ తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టాలనుకున్నా ఇప్పుడు వాటిని వాయిదా వేయాలని భావిస్తున్నారట. మొదట మున్సిపల్ ఎన్నికలు పెట్టిన తర్వాతే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు వెళ్లే ప్లాన్లో ఉందట. దీనికి కారణం ఏంటి? ఈ ప్లాన్ వెనక ఉన్న స్ట్రాటజీ ఏంటి?
మున్సిపల్ తర్వాతే ఎంపీటీసీ జెడ్పీటీసీ పోల్స్. సర్కారు రూట్ మార్చిందా? ప్లాన్ బి రెడీ చేసిందా? సర్పంచ్ ఎన్నికల ఫలితాల తర్వాత ప్లాన్ చేంజ్. ప్రభుత్వంలో ఉన్నాం, పైగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో గెలిచాం, ఇదే మంచి మూమెంట్ అంటూ ఎట్టకేలకు అన్ని అడ్డంకులు దాటుకుని పంచాయతీ పోల్స్ పెట్టింది కాంగ్రెస్ సర్కార్. 3 విడతల్లో 12,726 స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ గట్టి నమ్మకం పెట్టుకుంది. ఖచ్చితంగా పంచాయతీల్లో వార్ వన్ సైడే అని డిసైడ్ అయిపోయింది. 90% పైగా పంచాయతీల్లో పాగా వేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్లింది. CM Revanth, PCC chief Mahesh Kumar Goud, మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా పంచాయతీ సమరంలోనే మునిగిపోయారు. మెజారిటీ స్థానాలు కాంగ్రెస్ సానుభూతి పరులు గెలిస్తే కలిగే లాభాలను నేతలకు వివరించారు. సర్పంచ్ ఎన్నికల్లో సత్తా చాటితే ప్రభుత్వ పథకాలను సమర్థవంతంగా జనంలోకి తీసుకువెళ్లడంతో పాటు వచ్చే జనరల్ ఎలక్షన్స్ ను ఫైట్ చేయడం ఈజీ అవుతుందనే ఆలోచన చేశారు. అందుకే సీఎం రేవంత్ ఈ ఎలక్షన్లను సీరియస్ గా తీసుకున్నారు. జిల్లాల్లోనూ సభలు నిర్వహించడం ద్వారా సర్పంచ్ ఎన్నికల హీట్ పెంచారు. రెండేళ్లుగా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరించి పంచాయతీలో గెలవాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తూ స్వయంగా సీఎం రేవంతే ఉమ్మడి జిల్లాల్లో సభలు నిర్వహించారు. దీంతో నేతలు చాలా సీరియస్ గా తీసుకుని మొదట్లో ఏకగ్రీవం చేసేందుకు ప్లాన్ చేశారు. మొదటి విడత ఎన్నికల్లో 67% ఫలితాలను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఆ తర్వాత 2-3 విడతల్లో ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మరింతగా పుంజుకోవడంతో కాంగ్రెస్ ఆలోచనలో పడింది. మొదటి విడతలో 67% గెలుపొందిన కాంగ్రెస్ సానుభూతి పరులు 3 విడతలు ముగిసేసరికి 52% పడిపోయింది. అనుకున్న దానికన్నా కాంగ్రెస్ వెనకబడితే బీఆర్ఎస్ ఊహించిన దానికన్నా పుంజుకోవడం చర్చనీయాంశంగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కు మంచి ఫలితాలు వచ్చిన గ్రామీణ ప్రాంతంలో బీఆర్ఎస్ మెల్లమెల్లగా పుంజుకుంటున్నట్లు సర్పంచ్ ఎన్నికల ఫలితాలు స్పష్టం చేస్తున్నాయి. దీంతో ఇక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వాయిదా వేసి ప్లాన్ బి అమలు చేసే ఆలోచనలో పడ్డారట కాంగ్రెస్ పెద్దలు.
పంచాయతీ ఎన్నికల్లో అనుకున్న విధంగా మంచి రిజల్ట్ వస్తే వెంటనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టాలని అనుకున్నారట. కానీ 90% టార్గెట్ పెట్టుకుంటే 50%కే పరిమితం కావడంతో కాంగ్రెస్ పెద్దలు ఆలోచనలో పడ్డారట. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టడం కన్నా మరిన్ని సంక్షేమ పథకాలను అమలు చేశాకే ఎన్నికలకు వెళ్లాలి అని అనుకుంటున్నారట. ముఖ్యంగా వృద్ధులకు అందజేసే పెన్షన్ పెంపు, రైతు భరోసా నిధులను మరోసారి విడుదల చేసిన తర్వాత ఎన్నికలకు వెళ్తే బాగుంటుందనే ఆలోచన చేస్తున్నారట. ఈలోగా అర్బన్ ప్రాంతానికి సంబంధించిన మున్సిపల్ ఎన్నికలను పూర్తి చేయాలనే ఆలోచనలో ఉందట. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను మార్చి ఏప్రిల్లో నిర్వహించాలని అనుకుంటుందట కాంగ్రెస్ సర్కార్. పంచాయతీ ఎన్నికల ఫలితాల ఎఫెక్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలపై పడిందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే సర్పంచ్ ఎన్నికల్లో సత్తా చాటాము అని చెబుతూ మీడియా సమావేశంలో మాట్లాడిన సీఎం రేవంత్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఎప్పుడు పెడతారు అన్న దానిపై మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. అసెంబ్లీ సమావేశాలు పెట్టి అన్ని పార్టీల ఒపీనియన్ తీసుకుని ఎంపీటీసీ, జెడ్పీటీసీతో పాటు మున్సిపల్ ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలి అన్న దానిపై డెసిషన్ తీసుకుంటామని సీఎం చెప్పడం కొసమెరుపు.